ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతిదాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
శ్రీరాముని దివ్యపాదాలను తన ఎదపై మోసిన కొండ, సీతామాత జాడను శ్రీరామునికి విన్నవించిన కొండ, కోట్లాది భక్తులచే పూజలందుకుంటున్న శ్రీరామలింగేశ్వరునికి నిలయమైన కొండ మన వినుకొండ. ఇంతటి గొప్ప మహిమగల శ్రీరామలింగేశ్వరుని ఆలయం ఇప్పుడు తన పటిష్టతను కోల్పోయి పూర్తిగా శిథిలావస్థకు చేరినది. ఈ పరిస్థితిలో ఆలయం మొత్తం బాగు చేయించాలనే సంకల్పంతో నడుం బిగించింది శ్రీ రామలింగేశ్వర ఆధ్యాత్మిక అభివృద్ధి సేవా సంఘం. కావున భక్తులు సేవా దృక్పథంతో తమ చేయూతను అందించాలని, ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరుచున్నాం. 1000 నూతన దేవాలయాలను నిర్మించడం కంటే పర్వత ప్రాంతంలోని ఒక శివాలయాన్ని ఆధునీకరిస్తే చాలు అని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. రండి, చేయి చేయి కలిపి శ్రీ రామలింగేశ్వరుని ఆలయ అభివృద్ధికి పాటుపడదాం. భవిష్య తరాల వారికి ఆదర్శంగా నిలుద్దాం. పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు నిండుగా పొందుదాం. ఆలయ అభివృద్ధి కొరకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 9542793346, 8520096175. ఇట్లు శ్రీ రామలింగేశ్వర ఆధ్యాత్మిక అభివృద్ధి సేవా సంఘం, కొండపైన వినుకొండ.